హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు రీడింగు ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగు, మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుంది అనేది, మీ ఎనర్జీస్ ఎంతవరకు కనెక్ట్ అవుతాయి అనేది మీరు చూసుకొని sixty to eighty percent connect అయితే ఇది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదని ఇగ్నోర్ చేసేయండి. సో దానికన్నా ముందు మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి వీడియోస్ని. మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెట్టానండి నేను. సో ఒకసారి నిదానంగా చదవండి. చదివిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. So please universe give good message, good result, good guidance. మంచి మెసేజ్ని పంపించండి. నా కార్డ్స్ నుంచి, నేను తీసే కార్డ్స్ నుంచి, నా కలెక్టివ్స్ నుంచి మంచి మెసేజ్ని పంపించండి. మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూయర్స్కి మంచి మెసేజ్ని పంపించండి. ఒక్క నిమిషం మీరు, నేను రీడింగ్ చూసే ముందు ఒక్క నిమిషం మీరు కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మంచిగా మీకు రీడింగ్ రావాలి, పాజిటివ్ ఎనర్జీస్ రావాలి అని కోరుకోండి. అలాగే మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. So number one card, two, three, four, five. So five. Next bottom of the deck four of pentacles వచ్చింది. సో మీకు ఇక్కడ చూస్తే డెవిల్ వచ్చింది, డెవిల్ వచ్చింది. తర్వాత ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. సో నెగటివ్ ఎనర్జీ ఉంది మీ దాంట్లో, కొంచెం నెగటివ్ ఎనర్జీ ఉంది. దృష్టి అంటే చాలా ఎక్కువ ఇంపాక్ట్, అంటే నరదృష్టి అనేది మీ మీద చాలా ఉందండి. సో మీరు కొంచెం హెల్త్ ప్రభావం, హెల్త్ పరంగా కూడా కొంచెం డల్గా ఉన్నారు. అలాగే మీకు ఎలా ఉంటుందంటే కొంచెం బాధ అనేది, అంటే నలుగురిలోకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని గురించి మాట్లాడుతున్నారు అని మీకు బాధ అవుతూ ఉంటుంది. ఒక డెవిల్ లాగా, అంటే ఒక ఎనర్జీ పవర్స్ అనేటివి, అంటే మనసులో ఒక రకంగా ఉంటుంది, బయటంతా చుట్టూ ఒక రకంగా ఉంటుంది. మీకు ఏది ఆలోచిస్తున్నా కూడా మీకు ఒక రకమైన థింకింగ్ వస్తుంది. దేవుని దగ్గర కూర్చొని ఆలోచిస్తున్నా కూడా మీకు నెగిటివ్ థాట్స్ వస్తూనే ఉంటాయి. అదంతా కూడా ఏదో అంతా చల్లా చెదరు చేసేద్దాము, లేకపోతే నీట్గా పెట్టిండే దాన్ని అంతా పడగొట్టేద్దాము, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుంది, వస్తూ ఉంటాయి. అది ఎందుకంటే మీ సరౌండింగ్స్ అంతా నెగిటివ్ ఎనర్జీ అనేది చుట్టుకొని ఉందండి. అందుకు కొంచెం అలా మీకు అనిపిస్తూ ఉంటుంది. మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంది. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ప్రశాంతంగా ఉండకుండా ఉండలేకుండా ఉన్నారు. ఏదన్నా ఎక్కడికైనా దూరంగా వెళ్దాము అంటే ప్రశాంతత లేదు. ఇక్కడ చూస్తే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. మైండ్ అంతా కూడా చాలా గందరగోళంగా ఉందండి. మైండ్లో ఆలోచనలు అల్లకల్లోలంగా ఉన్నాయి మీకు. సో హ్యాపీనెస్ అనేది కనిపించడం లేదు అని చాలా బాధగా ఉంది మనసు. ఎవరో మిమ్మల్ని నెగిటివ్ పర నెగిటివ్ సైడ్కి లాగుతున్నట్టు, లాక్కుంటున్నట్లు అట్లా అనిపిస్తూ ఉంది. ఏదో ఏ పని చేసినా కూడా అది ఫెయిల్యూర్ కావడము, సక్సెస్ కాకుండా ఉండడము, నలుగురితో అవమానాలు పడడము, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు టైము కొంచెము చాలా దారుణంగా, అంటే చాలా బాధగా ఉంది అని అలాంటి సిచ్యువేషన్ చూపిస్తుంది. ఎక్కడికి ఒంటరిగా వెళ్ళాలని వెళ్తారు, వెళ్ళినా కూడా అక్కడ కూడా సక్సెస్ కాదు పని. ఒంటరిగా వెళ్ళి చేద్దాము నేను అని అనుకుంటే అక్కడ కూడా కాకుల్లాగా మనుషులు పొడిచినట్టు, కాకులు రొద చేసినట్టు మీ చుట్టూ కూడా మీకు మిమ్మల్ని ఎవరు గుర్తించరు. మీ కష్టాన్ని, మీ హార్డ్ వర్క్ని ఎవరు గుర్తించరు. చుట్టూ కూడా చేరి మిమ్మల్ని ఏదో ఒకటి అరుస్తూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. దాంతో మీకు ఎవరికైనా కూడా ముఖం చూపించాలన్నా కూడా ఇష్టం ఉండదు. ఏదో మాస్క్ వేసుకున్నట్టు, ఫేస్కి మాస్క్ వేసుకున్నట్టు, లేకపోతే కవర్ చేసేసుకున్నట్టు ఫేస్కి, అలా అలాంటి సిచ్యుయేషన్ లాగా మీరు ఉంటారండి. అలాగా అంటే మైండ్లో ఏదో బాధ, మైండ్లో బాధ, అనుకోని రకంగా బాధ, నెగిటివ్ థాట్స్ రావడము, నెగిటివ్గా థింక్ చేయడము, ఇలాంటివన్నీ. అంటే ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మిమ్మల్ని గురించి మాట్లాడుతున్నారేమో, మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం స్టార్ట్ చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ. అంటే మీకు చెప్పుకోవడం ఇష్టం ఉండదు, మీవన్నీ కూడా విషయాలు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. అయినా కూడా గుచ్చి గుచ్చి అడిగినట్లు మిమ్మల్ని అడగడం వలన మీకు ఒక రకమైన బాధ అనేది ఉంది మనసులో. కానీ లైఫ్ అంత ఈజీ కాదు. సో ఈజీగా మీరు ముందుకు దాటుకోవాలి, ఈజీగా సక్సెస్ని పొందాలి అని ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత తర్వాత మీకు ఒక మంచిగా ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ the emperor వచ్చింది. సో ఒక మంచి పవర్ అనేది మీకు వస్తుంది మీ లైఫ్లోకి. ఒక మంచి ఒక పవర్ అంటే అదేమంటారు, కపుల్ పవర్ అంటారు కదా, కపుల్ పవర్ అని అనేది జంట జంటలాగా queen and king and queen లాంటి పరిస్థితి రాబోతుంది మీకు. మంచిగా ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు దాన్ని మీరు చాలా ఈజీగా ఎదుర్కొంటారు. ఎప్పటికీ ఒకటే టైం ఉండదు కదా, ఎవరికైనా కూడా ఎప్పటికీ ఒకటే టైం ఉండదు. సో ప్రజెంట్ మీరు చాలా బాధ ఉన్నా కూడా మీరు తర్వాత తర్వాత లైఫ్లో ఇవన్నీ ఒక లెసన్ లాగా తీసుకొని, అంటే నలుగురు నలుగురితో ఎలా మనం బిహేవ్ చేస్తే మనతో ఎలా ఉంటారు, నలుగురు మన గురించి ఏమనుకుంటారు, వాళ్ళ ముందర మనం ఎలా ఎదగాలి అనే థింకింగ్ అనేది, ఆ ప్రాసెస్ అనేది మీకులో చాలా బలంగా నాటుకుంటుంది. అంటే నలుగురు ముందు మనం బాగా డిగ్నిఫైడ్గా ఉండాలా, ఒక ఒక టాప్ లెవెల్లో ఉండాలా అనే థింకింగ్ అనేది మీకు వచ్చేస్తుంది. దానివలన మీరు మంచి సాధన అనేది, ప్రాక్టీస్ అనేది చేస్తారు. డబ్బులు డబ్బులు కోసం హార్డ్ వర్క్ చేస్తారు. మంచిగా మంచి పేరు తెచ్చుకునే దానికని అక్కడ ఒక మీ మీరు వెళ్ళే ఆఫీస్ కావచ్చు, అక్కడ ఎక్కడైనా కావచ్చు, మీరు వెళ్ళే ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు డబ్బులు సంపాదించడానికి వెళ్ళే ప్లేస్ ఏదైనా కావచ్చు, అక్కడ మీరు డబ్బులు సంపాదించడానికి చేసే కృషి, ఆ ఆ ఎఫర్ట్ అనేది మిమ్మల్ని తారాస్థాయికి తీసుకొని వెళ్తుందండి. టాప్ లెవెల్కి వెళ్తారు మీరు. డబ్బుల పరంగానే కాదు, నేము ఫేము అన్నీ కూడా వస్తాయి మీకు. The emperor లెవెల్లో హాయిగా ఉండే ఎంత స్టేజ్కి వెళ్తారు మీరు. క్వీన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ the emperor వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో మీరు చిన్న వయసులో ఏమీ తెలియకుండా చిన్నగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేస్తే సరిపోతుంది అనేటట్టు చేసే పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అంటే దాంట్లో ఏదో ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయడం కానీ, మీకు మీరుగా ఏదో ఒక గోల్ లేకోకుండా, గోల్ అనేది పెట్టుకోకుండా నడుచుకుంటూ ఒక రీచ్ కాకుండా ఒక గోల్ని ఒక ఒక గోల్ని రీచ్ కావాలంటే మనం చాలా కష్టపడాలి. కానీ చాలా ఈజీగా ఏదో నేను అంతా దాటేస్తాను, నాకు అన్నీ తెలుసు అని ఈజీగా వెళ్తే ఒక వలయంలాగా మీరు చిక్కుకునేస్తారండి. వలయంలో చిక్కుకున్నట్టు చిక్కుకునేస్తారు. మీరు బయటకు వెళ్ళడానికి కూడా మీకు దారి కనిపించదు. అలాంటి సిచ్యుయేషన్ అనేది పడుతుంది. తర్వాత ఈ ఈ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో మీకు చాలా నెగిటివ్ ఎనర్జీ ఇంపాక్ట్ ఉండడం వలన చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తుంది, ఏం చేస్తున్నాడు, ఏమి ఫర్దర్ ఏంటి ప్లాను, ఇలాంటివన్నీ అడుగుతూ మిమ్మల్ని గుచ్చి గుచ్చి మాటలు అనడం కానీ, లేకపోతే ఎక్కడైనా నలుగురిలో కలిసినప్పుడు ఏదో ఒకటి అంటే మీరు మీరు వేసుకున్న డ్రెస్సును డ్రెస్సును కొంచెం కమెంట్ చేయడం కానీ, మీ స్టైల్ను కమెంట్ చేయడం కానీ, మీరు బిహేవ్ చేసే పద్ధతుల్ని కమెంట్ చేయడం కానీ, ఇవన్నీ మనసుకు చాలా బాధ కలిగిస్తాయి. అసలు ఎవరితోనూ ఎక్కువగా స్పెండ్ చేయకూడదు, టైం స్పెండ్ చేయకూడదు, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకూడదు, నా లైఫ్ నాది, నా నా హ్యాపీనెస్ నాది అనే సిచ్యుయేషన్లో ఉంటారు మీరు. బట్ చుట్టుపక్కల చూసే వాళ్ళంతా అన్నీ గమనిస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తున్నారు, మీకు మీరు నివ మీరు ఏమి ఏంటారంటే మీరు లివ్ చేసే విధానం, అంటే నివసించే విధానం, మీరు ఏ విధంగా బతుకుతున్నారు, ఏ విధంగా ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారు, అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. చుట్టుపక్కల సమాజం అనేది మనల్ని మనల్ని ఎంతో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మనమే అనుకుంటాం ఏ మనల్ని ఎవరు చూడలేదు అనేసి, కానీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఉంటే దానికి ప్రపంచం అంతా చీకటైపోయింది అన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా అందరూ మనల్ని గమనిస్తూ ఉంటారు, ఏం చేస్తున్నాము ఏమని. సో అది చిన్న వయసులో మీకు తెలీదు. తర్వాత తర్వాత మీకు ఒక ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీకు నలుగురితో ఎలా నడుచుకోవాలి, నలుగురు మనల్ని ఏ విధంగా అంటారు, మనల్ని ఏ విధంగా తక్కువగా చూస్తారు, మనం ఒక స్టేజ్కి ఒక లెవెల్కి లేకపోతే మనల్ని ఎంత చిన్న చూపు చూస్తారు అనేది మీకు తెలుస్తుంది. సో అప్పుడు మీరు మీ లెవెల్ మీకు మీ త మీకు తగినట్లు హార్డ్ వర్క్ అనేది చేసి, హార్డ్ వర్క్ చేయడం కానీ, తర్వాత హార్డ్ వర్క్ చేసి ఒక టాప్ ఆఫ్ the పొజిషన్కి వస్తారండి. ఇక్కడ చూస్తే ఇది మేషరాశి వాళ్ళకి సంబంధించింది సంబంధించింది కావచ్చు. రాశుల పరంగా చూస్తే మేషరాశికి సంబంధించింది కావచ్చు, వృషభ రాశికి సంబంధించింది కావచ్చు. అలాగే ఇక్కడ చూస్తే the emperor వచ్చింది కదా, సో కింగ్ టైప్, కింగ్ లాగా అని. సో ఇది ఇంకా చూసుకుంటే కుంభరాశికి కుంభరాశికి సంబంధించింది కావచ్చు. ఇంకా కన్యా రాశికి సంబంధించిన కార్డ్స్ కూడా కావచ్చండి. ఇది కన్యారాశి, తర్వాత తులరాశి, తులారాశికి కూడా సంబంధించింది కావచ్చు. ఇక్కడ ఏదైనా చూస్తే మీకు ఎంతోగా ఆలోచిస్తూ ఉంటారంటే, నేను ఎలాగైనా ఒక ఒక లెవెల్కి చేరుకోవాలి అంటే మీకు అన్నీ గుర్తుకొస్తుంటాయండి. గుర్తుకొస్తాయంటే ఎవరు మిమ్మల్ని అవమానపరిచిండేది, ఎవరు మిమ్మల్ని తక్కువగా మాట్లాడిండేది, చీప్గా మాట్లాడిండేది, అవన్నీ కూడా గుర్తు గుర్తుకొస్తాయి. కానీ వాళ్ళనన్నింటినీ మీరు పట్టించుకునే అంత స్థాయిలోకి ఉండరు. ఇంకా వాళ్ళనన్నింటినీ, ఆ అనిండే మాటలన్నింటినీ కూడా విడిచిపెట్టేస్తారు. తర్వాత తర్వాత టైం అనేది అంత బాగా మీకు కలిసి వస్తుంది. తర్వాత ఫస్ట్లో ఎవరైతే కష్టపడి ఎంత కష్టపడతారో తర్వాత తర్వాత మీకు ఆ భగవంతుని సపోర్ట్ ఉంటుంది, యూనివర్స్ సపోర్ట్ ఉంది, నేచర్ సపోర్ట్తో మీరు టాప్ లెవెల్కి వస్తారు. మీరు మీ ఇంట్యూషన్ పవర్ని పెంచుకుంటారండి. మీకు మీరు అడిగిన కోరికలన్నీ కూడా నెరవేరే టైం అనేది వస్తుంది. ఫోర్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, మీరు అడిగిన కోరికలు నెరవేరుతాయి. మీకు ఏదైనా కావాల్సి వస్తే అది అనుకోకుండా వచ్చేస్తాయి, మీ దగ్గరకు వచ్చేస్తాయి. అవి ఏవైనా మీరు కావాలి, మా ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలి అనుకుంటారు కదా, అలాంటప్పుడు మీకు తెలియకుండా కూడా మీ దగ్గరకు వచ్చేస్తాయి, అవే వచ్చేస్తాయి. సో అలాంటి అది పరిస్థితి అనేది ఉంది. ఇక్కడ చూడండి, the hermit అనేసి వస్తుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మీకు అన్నిటినీ వదిలేసేసి ఎక్కడికైనా దూరంగా ఒంటరిగా వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. అంటే ఈ సమాజం, ఈ ప్రజలు, ఈ ఈ మనుషులు, ఈ మనుషుల మనస్తత్వాలు, కుళ్ళు, కుచేద్యాలు, రాజకీయాలు ఇలాంటివన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే మనం ఎంత మంచిగా ఉన్నా కూడా, ఎంత బాగా అందరితో కలివిడిగా ఉన్నా కూడా ఎవరూ కూడా దాని గురించి పట్టించుకోరు. హెల్ప్ చేసినప్పుడు మాత్రం హాయిగా తీసుకుంటారు, తర్వాత ఆ హెల్ప్ చేసిన వాళ్ళనే మర్చిపోతారు, వాళ్ళతోనే సరిగా మాట్లాడరు. హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళతోనే హ్యా క్లోజ్గా క్లోజ్ అవుతారు, వాళ్ళతోనే బాగా మాట్లాడతారు. అట్లాంటప్పుడు ఎందుకు హెల్ప్ చేయాలా, ఎవరికైనా వేరే వ్యక్తులకు ఎందుకు హెల్ప్ చేయాలా అనే మనస్తత్వం అనేది ఒక ఒక్క టాప్ స్టేట్కి పోయినప్పుడు అట్లా అనిపించేస్తుంది. అంటే ఎందుకు ఈ లైఫ్ అసలు ఎంత మంచిగా ఉన్నా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఎంత మంచిగా ఎవరినైనా బాగా మాట్లాడుతున్నా కూడా ఏదో ఒకటి మనసులో పెట్టుకొని ఏదో ఒకటి బయటికి అంటూనే ఉంటారు. ఈ లైఫ్ అవసరమా అనేంత సిచ్యుయేషన్కి వెళ్తారు. బట్ మళ్ళీ మీరు మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు, ఏమవుతుంది ఏమి అనేసి. మళ్ళీ డబ్బులు, ఎవరికైనా డబ్బులు ఉంటే వాళ్ళనే గౌరవిస్తుంది ఈ సమాజం, డబ్బులు ఉండే వాళ్ళనే బాగా చూసుకుంటుంది అనే నిజం అనేది మీకు తెలుస్తుందండి. ఆ ఇంట్యూషన్ పవర్ అనేది పెంచుకుంటారు. ఆ కాస్మిక్ లెవెల్ అంటే ధ్యానం చేయడం కానీ, ఆలోచించడం కానీ, మీకు మీరే ఆలోచిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒంటరిగా ఉండి ఒంటరిగా ఎలా ఏ విధంగా చేయాలి, నేను ఏ విధంగా చేసుకోవాలి అనేది ఒంటరిగానే మీరు ఆలోచిస్తూ ఉంటారు. సో మీరు ఇప్పుడు పడిన బాధలన్నీ కూడా ఫ్యూచర్లో అనేటివి ఉండదండి మీకు. ఫ్యూచ ఫ్యూచర్లో అనేదే కాదు, తర్వాత తర్వాత కూడా నెక్స్ట్ తర్వాత ఒక కొంచెం ఒక కొన్ని నాళ్ల తర్వాత కానీ కొన్ని నెలల తర్వాత కానీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అవుతూ వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ దూరం అవుతూ వస్తాయండి. ఇక్కడ చూసుకుంటే అన్ని కార్డ్స్ కూడా అన్ని కార్డ్స్ కూడా పాజిటివ్గా వచ్చినాయి కాబట్టి మీకు తర్వాత తర్వాత మంచి లైఫ్ ఉంటుంది. సో క్వీన్ ఆఫ్ పెంటకల్స్ అంటే డబ్బులకి ఏ కొదవ ఉండదు. డబ్బులు డబ్బులకి ఇంకా మీరు ఎంత డబ్బులు అనేవి మీ దగ్గర ఉంటాయంటే అవి ఇంకా ఎవరికైనా ఎంత దానం చేసినా కూడా తరగని ఆస్తి, తరగని విధంగా మీ దగ్గర ఉంటుంది ఆ డబ్బు అనేది. ఆ the emperor ఇక్కడ కూడా అంతే, ఫోర్ ఫోర్ నెంబర్ వచ్చింది. సో ఇక్కడ కూడా అంతే, ఎంత ఏదైనా కూడా ఇంకా మీరు ఒక ఒక స్టేజ్కి వచ్చేసింటారు వచ్చేసింటారు. ఎవరు ఏం మాట్లాడినా ఎవరు ఏం చేసినా నేను పట్టించుకోను, నా ఫ్యామిలీ నాకు ముఖ్యము, నా పిల్లలు నా ఫ్యామిలీ నాకు ముఖ్యం అనే స్టేజ్కి వచ్చేస్తారు. సో మీకు మిమ్మల్ని కొట్టే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని ఎదురొడ్డే వాళ్ళు ఉండరు, అంత టాప్ పొజిషన్కి వచ్చేస్తారు. సో ఎప్పుడైతే ఎక్కువ కష్టాలు పడతారో వాళ్ళకి తప్పకుండా సుఖం అనేది ఉంటుంది అని చెప్తారు కదా, భగవంతుడు ఇస్తాడు ఖచ్చితంగా అని కూడా అని అని ఉంది. అంటే ఎప్పుడైతే మనం ఎక్కువగా ఏది చేసినా కలిసి రావడం లేదు, ఏది ఏది చేసినా సక్సెస్ కావడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందని చాలా బాధపడుతున్నప్పుడు ఒక ఒక టైంలో మీకు ఒక మంచి ఎక్కడి నుంచినో ఒక మంచి అభయహస్తం అనేది వస్తుందండి. ఒక హస్తం అనేది వస్తుంది, చెయ్యి, ఒక మీకు సహాయం చేసే చెయ్యి అనేది వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి నుంచి వస్తుంది అనేది తెలియదు, కానీ మీకు మాత్రం తప్పకుండా ఆ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి. ఆ యూనివర్సే మేము పంపిస్తుందేమో మీ దగ్గరికి, ఆ యూనివర్సే పంపించవచ్చు అనేసి నేచరే పంపించవచ్చు. చూడండి, నేచర్ ఆ వనదేవత వనదేవతలాగా వచ్చి మీకు ఒక మంచి ఛాన్స్ అనేది ఇస్తారు. ఒక ప్రకృతి పురుషుడు అంటారు కదా, ఆ ప్రకృతి పురుషులు వీళ్ళు, వాళ్ళు ద్వారా మీకు ఒక మంచి మెసేజ్ వస్తుంది. దాని ద్వారా మీకు ఒక మంచి రిసీవ్ చేసుకుంటారు, ఒక మంచి స్థానాన్ని రిసీవ్ చేసుకుంటారు. అప్పటి నుంచి మీకు లక్ అనేది కలిసి వస్తుంది. అప్పుడు మీకు చాలా మంచి టైం అనేది వస్తుంది మీ లైఫ్లోకి. అప్పుడే మీకు డబ్బులు కూడా, డబ్బుల పరంగా కూడా మీరు అన్నీ కూడా జాగ్రత్తగా సేవ్ చేసుకోవడం కానీ, నగలు జ్యువెలరీస్ కొనుక్కోవడం కానీ ఇలాంటివన్నీ చేసుకుంటారండి. సో డబ్బులు కొంచెం కూడబెట్టుకుంటారు. డబ్బులు కూడబెట్టుకునే దానికి ఏదైనా మంచి అడ్వైజెస్ కూడా అడుగుతారు. ఆ వాళ్ళ ద్వారా మీకు ఒక మంచి ఒక ఒక కపుల్, ఒక pair, queen and king and queen pair అనేవాళ్ళు మీకు ఒక హెల్ప్ చే హెల్ప్ అనేది చేస్తారు. మీ లైఫ్ అనేది చాలా మంచిగా టర్న్ అవుతుంది. ఫస్ట్లో ఎన్ని బాధలున్నా తర్వాత అంతా కూడా హ్యాపీనెస్ అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఒక టైంలో మీరు బాధపడతారు, కానీ దాన్ని కూడా మీరు అధిగమించి మళ్ళీ ఆ భగవంతుడి నుంచే మీకు సందేశం అనేది వస్తుంది. అదన్నీ కూడా ఇవన్నీ తాత్కాలికము, ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు నువ్వుగా జీవించు, నువ్వు హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయి, లేదు అనుకుంటే లేదు, నీకు నువ్వుగా జీవిస్తే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది అనేసి మీకు సందేశం వస్తుంది, వచ్చింది ఇక్కడ. సో కాబట్టి ఆ ప్రకృతి పురుషుడు ఆ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా ఆ శివపార్వతులే కావచ్చు, వాళ్ళ ద్వారా కావచ్చు, మీకు ఒక మంచి సందేశం అంది మీరు మంచి టాప్ పొజిషన్కి వస్తారు, మంచిగా హ్యాపీ లైఫ్ గడుపుతారు. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి సిచ్యుయేషన్ ఉంటే ఎవరికైనా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double six double three double six double three అని మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.